నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోర్టులో తెలంగాణ భారత్ కౌన్సిల్ ఆదేశానుసారంగా నిర్వహించే ఎలక్షన్స్ గురించి ఈసీ మెంబర్స్గా నలుగురు న్యాయవాదులు నామినేషన్ వేయడం జరిగింది. మరియు జాయింట్ సెక్రటరీగా ఒకరు నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజు అనగా ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై ఐదు ఉదయం నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నామినేషన్ ప్రొసీజర్ ముగియనుంది. ఇరవై ఏడు మార్చి నాడు స్క్రూటినీ జరుగుతుందని, మార్చ్ ఇరవై ఎనిమిదిన ఫైనల్ లిస్ట్ పెట్టడం జరుగుతుందని తెలియజేశారు.
బార్ తెలంగాణ బార్ కౌన్సిల్ యొక్క ఆదేశానుసారం నిర్వహించే బార్ అసోసియేషన్ బోధన్ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించినటువంటి ఎలక్షన్ గురించి మరి నామినేషన్ పర్వం మొదలైనందున ఈ రోజున ఈసీ మెంబర్లుగా నలుగురు న్యాయవాదులు నామినేషన్ వేయడం జరిగింది. మరియు జాయింట్ సెక్రటరీ పోస్ట్కి ఒకరు నామినేషన్ వేయడం జరిగింది. మిగతా నామినేషన్లన్నీ కూడా రేపు అనగా ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున సాయంత్రము నాలుగు గంటల వరకు నామినేషన్ యొక్క ప్రొసీజర్ ముగుస్తూ ఉంది. ఇరవై ఏడు నాడు స్క్రూటినీ జరుగుతుంది. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఫైనల్ లిస్టు పెట్టడం జరుగుతూ ఉంది. బార్ అసోసియేషన్ యొక్క ఎలక్షన్ నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు జరుగుతూ జరుగుతుంది.